యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళని దూషిద్దాం, అవమానపరుద్దాం, హేళన చేద్దాం, గేలి చేద్దాం, వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి బట్టి వాళ్ళని విమర్శిద్దాం, దూషిద్దాం, అవమానపరుచుదాం, ఉమ్మి వేద్దాం, రాళ్లతో కొడదాం, ప్రాణాలు తీసేద్దామని కంకణం కట్టుకొని తిరుగుతున్నా మీకే చెప్తున్నా, మీకే వాటన్నిటిని ఒప్పుకొని తెగించే ముందడుగు వేసి క్రీస్తుని అంగీకరించాం. చావు వస్తుందని తెలిసే ముందుకొచ్చాం. మీ బెదిరింపులకు, మీ మురుగుడ్లకు భయపడేవాడెవ్వడు లేడు. చస్తే ప్రభుతోటి ఉంటాం రా బాబు, బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతుకుతాం. అది మా జీవనం, అది మా జీవితం, అది మా ప్రయాణం. మా కొరకు మా ప్రభు రక్తం కార్చి చిందించి చనిపోయి తిరిగి మూడో దినంన పునరుద్ధానుడుగా, విజయ వీరుడుగా లేచి నిలబడ్డాడు. అది మా దేవుడు గొప్పతనం. ఏమనుకుంటున్నావు క్రైస్తవ?